B R S working president K T R హైకోర్టులో వేసిన క్వాష్ పిటిషన్ అయితే హైకోర్టు కొట్టివేసింది. తన అరెస్ట్పై స్టే విధించింది. గతంలో హైకోర్టు అయితే కేటీఆర్ అరెస్ట్పై స్టే విధించింది. తాజాగా ఈ స్టేను కూడా ఎత్తేసింది. దీంతో అయితే కేటీఆర్ అరెస్ట్ ఖాయమంటూ సోషల్ మీడియాలో కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కావచ్చు వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం మనం బంజారాహిల్స్ Nandinagar కేసీఆర్ ఇంట్లో ఇంటి వద్ద అవుతున్నాం. ఇంట్లో అయితే కేటీఆర్, కవిత అలాగే కేసీఆర్ కూడా ఉన్నట్లు సమాచారం అందుతుంది. ఇక్కడికి చాలా మంది బీఆర్ఎస్ కీలక నేతలు అయితే చేరుకుంటున్నారు. లోపల మంతనాలు జరుపుతున్నారు. ప్రస్తుతం కేటీఆర్ న్యాయ నిపుణులతో మంతనాలు జరుపుతున్నట్లు మనకు కనిపిస్తుంది. ఎందుకంటే హైకోర్టు తీర్పుపై అయితే డివిజనల్ బెంచ్కి వెళ్ళడమా, సుప్రీంకోర్టుకు వెళ్ళడమా అనే దానిపై న్యాయ నిపుణులతో అయితే చర్చలు కొనసాగిస్తున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. డివిజన్ బెంచ్కి వెళ్తే ఎలా ఉంటుంది, లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేస్తే ఎట్లా ఉంటుంది, సుప్రీంకోర్టులో ఎలా ఉంటుందని చెప్పేసి అయితే న్యాయ నిపుణులతో అయితే అధికారులు చర్చిస్తున్నారు. మనం ఈ కేసు పూర్వపరాలు పరిశీలించినట్టయితే ఫార్ములా ఈ కార్ రేస్ సంబంధించి కూడా యాభై ఐదు కోట్లు అక్రమంగా విదేశీ కంపెనీకి కట్టబెట్టారని చెప్పేసి అయితే ఏసీబీ కేసు నమోదు చేసింది. ఇందుకు సంబంధించి కూడా ఇప్పటికే కేటీఆర్తో పాటు అలాగే ఐఏఎస్ అరవింద్ కుమార్ కూడా నోటీసులు ఇచ్చింది. ఇదే కేసులో కూడా ED ఎంటర్ అయింది. మనీ లాండరింగ్ జరిగిందంటూ ED గుర్తించి కేసు కూడా నమోదు చేసింది. దీనికి సంబంధించి కూడా కేటీఆర్కు అలాగే ఐఏఎస్ అరవింద్ కుమార్ కూడా నోటీసులు ఇచ్చింది. యాక్చువల్గా ఈరోజు కేటీఆర్ ED విచారణకు హాజరు కావాల్సి ఉండగా తనకు సమయం కావాలని చెప్పేసి అయితే ఈడీని కేటీఆర్ కోరారు. దీనికి ED కూడా అనుమతించినట్లు తెలుస్తుంది. మరోసారి నోటీసులు ఇచ్చినప్పుడు ఆ తేదీ ప్రకారం అయితే విచారణకు రావాలని చెప్పేసి అయితే కేటీఆర్కు ED స్పష్టం చేసింది. ప్రస్తుతం అయితే కేటీఆర్ న్యాయ నిపుణులతో చర్చలు జరుపుతున్నారు. సుప్రీంకోర్టుకు వెళ్ళడమా, హైకోర్టులో డివిజన్ బెంచ్కి వెళ్ళడమా, క్వాష్ పిటిషన్ పై ఏమంటని చెప్పేసి కూడా చర్చలు జరుపుతున్నారు. మరోపక్క కేటీఆర్ అరెస్ట్ ఖాయమంటూ ఇవాళ లేదా రేపు లేదా రెండు మూడు రోజుల్లో అరెస్ట్ ఖాయమంటూ కూడా చెప్తున్నారు. మరోవైపు కేటీఆర్ ఏసీబీ విచారణకు ఎల్లుండి లేదా ఆ తర్వాత రోజు వెళ్ళే అవకాశం అవుతుంది. విచారణకు వెళ్ళిన రోజే అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్లు కూడా వార్తలు అయితే వస్తున్నాయి. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.